గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గం మన్నవ గ్రామానికి చెందినటువంటి ఒక దళిత సర్పంచ్ మీద జరిగిన దాడి. నేను కులాన్ని మెన్షన్ ఎందుకు చేస్తున్నానంటే పలానా కులానికి చెందినవాడు అనే దానికోసం. ఎక్కడున్నాడండి పవన్ కళ్యాణ్? మిస్టర్ పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎక్కడున్నారు? లోకేష్ గారు, మీరు ఎక్కడున్నారు? చంద్రబాబు నాయుడు గారు, మీరు అన్నారు కదా రౌడీ రాజ్యాన్ని గూండా రాజ్యాన్ని తీసుకోరాను అణిచేస్తాను అని. ఇప్పుడు ఈ ముగ్గురు రాడ్లతో తెగబడి వైఎస్ఆర్సీపీ సర్పంచ్నే కొట్టింది. అంటే వాళ్ళు టీడీపీ గుండాలు, టీడీపీ గుండాలు. నేను ఒకటైతే చెప్తున్నాను సార్, ఈ రోజు మీరు రాక్షస పరిపాలన సాగించాలి అనుకుంటే, ఈ విధంగా దాడులు చేసి భయపెట్టాలి అనుకుంటే, అంటే ఒక సర్పంచ్ని, ఒక ఎమ్మెల్యేని, ఒక మంత్రిని, మాజీ ముఖ్యమంత్రిని భయపెడితే జనాలు తిరగబడరు అనే ఉద్దేశం ఏమన్నా మీలో ఉన్నదేమో. ఎందుకని సార్ ఇన్ని జరుగుతున్నా కానీ ఒక ప్రెస్ మీట్ పెట్టట్లేదు, ఖండించడం లేదు మీరు? నిన్నగాక మొన్న సాక్షాత్తు హోమ్ మినిస్టర్ గారి కంచంలో బొద్దింక వచ్చింది. నేను అసలు తినలేదు, నాకు రాలేదు బొద్దింక, ఎవరేమైనా అడుగుతున్నది. శ్రీకాళహస్తిలో చూస్తే జర్రి. పోనీ అవన్నీ యాదృచ్ఛికం అనుకున్నాం, ఎక్కడైనా ఏదైనా పొరపాటు జరుగుతుంటాయి. ఈ విధంగా నరికి టీ అంగళ్ళ దగ్గరికి పోయి కొట్టడం ఏంటండి ఈ సంస్కృతి? దీన్నే రప్ప రప్ప అంటారు. దీన్ని ఏమంటారు తెలుసా సార్? రప్ప రప్ప అంటారు. నిజంగా చెప్తున్నాను, వైఎస్ఆర్సిపి ఎంత దాచుకొని కోపాన్ని ఎంత సంయమనంతో ఉందో ఇప్పుడు అర్థమవుతున్నది. ఇవే దాడులు కింద కామెంట్లు చూడండి ఆ వీడియో కింద. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 6 నెలలు మాకు వదిలేయండి సార్ అని అడుగుతున్నారు. అదే మీ హోంమంత్రి కూడా మాట్లాడున్నారు ఇదే మాట. రేపు టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 6 నెలల్లో లెక్కలు తేల్చేస్తామని, 6 నెలల్లో లెక్కలన్నీ తేల్చేస్తామని చెప్పి మాట్లాడినటువంటి ఒక లేడీకి మీరు హోంమంత్రి పదవి ఇచ్చున్నారు అంటే మీరు లోపల ఏం చేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు? 6 నెలల్లో లెక్కలు సరిచేస్తానని చెప్పి మాట్లాడిన వ్యక్తికి, ఆ మహిళకు మీరు హోమ్ మినిస్టర్ ఇస్తే ఈ రోజు 6 నెలలు కాదు సంవత్సరం తర్వాత కూడా లెక్క సెట్ చేస్తూ ఉన్నదా? ఒక ఆడపిల్ల మీద అఘాయిత్యం జరిగితే ఆ నా కొడుకుల్ని పట్టుకుని ప్రెస్ మీట్ పెట్టిన దాఖలాలు లేవు. ఒక చిన్న పాపను రేప్ చేసిన దాని మీద దాఖలాలు లేవు. ఒక హాస్టల్లో 300 మంది విద్యార్థినులు చదువుతుంటే సీక్రెట్ కెమెరాలు అమర్చున్నారంటే ఆ కేసును తేల్చి అక్కడ పారేశారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి చర్యకు ప్రతిచర్య ఉంటుంది, ఉండాలి. ఈరోజు రెచ్చిపోయి అధికారం చూసుకో, ఎవరికైనా నేను చెప్తున్నాను, ఏ పార్టీ అయినా గుర్తు పెట్టుకోండి. ఈరోజు టీడీపీ వాళ్ళు వైఎస్ఆర్సీపీని రప్ప రప్ప కొడుతున్నారు అన్యాయంగా. మీరు పెద్ద పెద్ద నాయకులు, లోకేష్ బోటోళ్ళు, లోకేష్ ఏమంటాడు తెలుసా? ఎవరి మీద ఎన్ని కేసులు ఎక్కువగా ఉంటే అంత గుర్తింపిస్తాడంట చంద్రబాబు నాయుడు గారు. పబ్లిక్ గా చెప్పున్నాడు. కేసులు ఎక్కువ అంటే ఈ విధంగా కొడితేనా? ఇప్పుడు వాళ్ళిద్దరికి ఏంది, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తున్నారు వాళ్ళిద్దరికి ఈ విధంగా రాడ్లతో కొట్టిన దానికి. మీ వల్ల గాయపడ్డటువంటి ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్తకు కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబం మొత్తం సపోర్ట్ ఉంటుంది. నిజంగా చర్యకు ప్రతి చర్య ఉండి నలుగురిని ఇదే విధంగా రాడ్లతో తిరిగి వైఎస్ఆర్సీపీ వాళ్ళు తిరిగి రాడ్లతో వెంటాడి, అదే ఊర్లో కదా ఉంటాడు, ఒకరిని చేసి కొట్టారు కదా, 100 మంది మూకుమ్మడిగా పోయి ఆ ఇంటి మీద పడాలి. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, ఈ మాట మాట్లాడటం తప్పు, కానీ గుంటూరు జిల్లా ఎస్పీ గారు, డిఎస్పీ గారు, డిఐజీ గారు కూడా దీని మీద చర్యలు తీసుకోవాలి. ఇలాంటి ఆగ్రహావేశాలకు తావు లేకుండా సరైన శిక్షలు నలుగురికి గనక మీరు వేసినట్టయితే ఉండాలి, పార్టీ అభిమానం ఉండాలి. ఎంతవరకు పార్టీ అభిమానం ఎంతవరకు రా? మనుషులను చంపుకునేదాకా పార్టీ అభిమానం? ఎవరికైనా చెప్తున్నాను నేను, ఎవరికైనా చెప్తున్నాను. ఎన్ని ఎన్ని దాచుకో ఉండాలిరా? కొంతమంది కొజ్జా నా కొడుకుల వల్ల వ్యాపారాలు చేయకూడదు, రాజకీయాలు చేయకూడదు, ప్రతి దగ్గర బెదిరించి తొక్కేస్తుంటారా? నేను వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతూ పాయింట్ వైజ్ గా ఏ కుటుంబం జోలికి పోకుండా, ఏ ఆడవాళ్ల జోలికి పోకుండా నేను పాయింట్ వైజ్ గా కొంచెం సెటైరికల్ గా పోస్టులు పెడుతుంటే నిజంగా ఇప్పుడు చెప్తున్నాను సార్, నేను కేసు పెట్టాలంటే భయం వేసి గమ్ముగా అయిపోయి ఉన్నాను తెలుసా. నేను కేసులు పెట్టారు కూడా ఇండైరెక్ట్ గా వాడి మీద. సాక్షాత్తు అంబేద్కర్ ని దూషిస్తూ వాడి ఐడిలో పోస్టులు పెట్టున్నాడు. రామకుప్పానికి చెందినటువంటి సుధీర్ బాబు 1432 ఐడి. వైజాగ్ లో తిరువూరులో కేసులు నమోదైతే మాకొచ్చిన బహుమానాలు వేరే తెలుసా. వాణ్ణి పట్టుకోకపోగా నా బిడ్డలిద్దరిని, ఒరే చూడండి కామెంట్లు ఎప్పటికీ ఉంటాయి కొన్ని వీడియోల్లో, ఒరే నెల్లూరు సుబ్బు చంద్రబాబు నాయుడు తిట్టావంటే నీ ఇద్దరు బిడ్డల్ని రేప్ చేస్తా, నీ పెళ్ళాన్ని రేప్ చేస్తా. వాడి వాయిస్ మెసేజ్లు ఇప్పటికీ నాకున్నాయి. వాడు రోజు మెసేజ్ పెడతాడు ఏమని తెలుసా, పర్సనల్ గా ఇన్స్టాలోకి వచ్చి నీ కూతురుని ఎప్పుడు పంపిస్తున్నావురా అని. నా దగ్గర ప్రతిదీ ప్రూఫ్ ఉంది. కానీ పోలీసు వాళ్ళ దగ్గర పోతే కేసులు తీసుకోవట్లేదు. తీసుకున్నా కానీ ఏం జరిగిందో కూడా నా మనసులో పెట్టుకో ఉన్నా.
నా బిడ్డల్ని నా పెళ్ళాన్ని ఈదులోకి లాగాడు వాడు తెలుసా? చివరాఖరికి వాడు వాయిస్ మెసేజ్లు నా దగ్గర ఈరోజు సేఫ్గా ఉన్నాయి. ఏమని తెలుసా? అరే నెల్లూరు సుబ్బు, నీ అమ్మ నాన్నకి కడుపు కోత మిగులుస్తానురా నేను, మా అమ్మ నాన్నకి కడుపు కోత మిగులుస్తాడంట వాడు. 60 మంది ఫాలోవర్స్ కూడా లేడు, రామకుప్పానికి చెందినోడు, వాడు హోటల్లో పనిచేస్తాడు, సుధీర్ బాబు అంట వాడి పేరు. ఏ వాడికి ఫ్యామిలీ లేదా? మేము చంపలేమా? ఈరోజు చెప్తున్న సాక్షాత్తు వాడి మీద కేసులు పెట్టడానికి పోతే తూతు మంత్రంగా రాసుకొని పోలీస్ డిపార్ట్మెంట్గా నేను చెప్తున్నా, అక్కడ ఎవరో ఎవరో అనాథ శవం దొరికిందని చెప్పి ఫోన్ చేసి ఒక 10,000 రూపాయలు ఏమంటున్నారు పోలీసు వాళ్ళు. ఈ విషయం మీద గెలక్కండి, ప్రతి ప్రూఫ్ ఉంది నా దగ్గర. ఇదే జరిగేది. ముందడుగేస్తే ఏమవుతుందో, ఫ్యామిలీ టార్గెట్ అని చేస్తున్నాడు వాడు అని చెప్పి వాడి ఐడి తీస్తే అంబేద్కర్ గారిని అమ్మనాబూతులు నన్నంటాడు. ఏ మాల నా కొడుకు దెంగితే పుట్టేవరా నువ్వు మీ అమ్మకి, ఏ మాదిగ నా కొడుకు దెంగితే పుట్టేవరా మీ అమ్మకి అని చెప్పి ఈ రోజుకి మెసేజ్లు ఉన్నాయి నా దగ్గర. నేను బ్రాహ్మణుండి, అన్ని కులాలను అన్ని మతాలని సమానంగా చూస్తే ఈ రోజైనా సరే ఎవడింట్లో అయినా నేను కూర్చొని అన్నం తింటా వాళ్ళతో కలిసి. 2001 నుంచి నెల్లూరు జిల్లాలో వీధి వీధి తిరిగి వీధి వీధి నాటికలేసిన వాళ్ళం మేము. స్వతహాగా కళాకారుణ్ణి, ఆర్టిస్ట్ని, రైటర్ని. ఇప్పుడు ఆడెవడో సుధీర్ బాబు ఇంటికి రామకుప్పానికి నేను పోయి నా ఇద్దరు పిల్లకాయలు తీసుకెళ్లి నా పెళ్ళాన్ని తీసుకెళ్లి వాడి దగ్గర పండబెట్టాలా? ఇది ఐటీడీపీ ఆడిస్తున్న నాటకమా ఇంకేమన్నా? లోకేష్ గారు మీకైనా నేను సబ్మిట్ చేస్తా వాడి ప్రతిచర్య. ఆపండి, ప్రతి పార్టీలో ఆపుదాం. జగన్ ఈరోజు శిక్ష అనుభవించి మరి బయటకు వస్తున్నారు కదా, మీ తల్లిని దూషించిన దానికే కదా వల్లభనేని వంశీ గారిని లోపలేశానన్నారు మీరు. ప్రతి పార్టీలో ఆగాలి. మేము రాజకీయాల్లో ఉన్నాం. మా బిడ్డలు ఏం చేశారండి, 14 ఏళ్ళు 11 ఏళ్ళు పిల్లలు, నా పిల్లలు ఆడపిల్లలు. ఇట్లాంటి ఒకటేరా లుచ్చా నా కొడుకులకి భయపడి నేను బెదిరిస్తుంటే వాళ్ళని ఎట్ట గూట్లో పెట్టి దాచాలా నేను? నిమిషం పడుతుందా నేను రామకుప్పం పోవడానికి? నేను పోలేదని వాడు మిడిసి మిడిసి అప్పటికి కేసులు పెట్టారా నీ మీద, నువ్వు అంబేద్కర్ గారిని దూషించిన దానికన్నా గానీ ఆ కేసులను చూసి కూడా భయపడ్డా. వాడు అంటాడు, సుధీర్ బాబు రామకుప్పం వాడంటాడు, నేను ఆల్రెడీ 3 సార్లు లోపలికి పోయొచ్చాను రా పూక్క, నిన్ను ఏసేసి నిన్ను చంపేసి నాలుగోసారికి పోతానంటున్నాడు లోపలికి. మీ కుప్పం నియోజకవర్గమే చంద్రబాబు నాయుడు గారు. కానీ పర్సనల్ గ్రడ్జి పెట్టుకుంటే నా కుటుంబం వాడి కుటుంబం నాశనం అయిపోద్ది, ప్రాణాలు కోల్పోతామని చెప్పి గమ్ముకున్నాను. కానీ వాడు హెడ్ వెయిట్ ఎలా నేనన్నా, రే నీకు చేతనైతే చంద్రబాబు నాయుడు మంచిని ప్రచారం చేయి, లేదా నేను అడిగిన వాటికి నువ్వు అడిగింది ఇది తప్పు ఇది తప్పు అని చెప్పి వీడియోలో కౌంటర్ ఇవ్వు. కానీ నీ పిల్లకాయలను పంపించు, నీ పిల్లకాయలను కసా కసా దెంగుతా, సారీ అండి నేను ఈ భాష మాట్లాడుతున్నా, వాడు పెట్టినవి ఇవే వాయిస్ మెసేజ్లు ఇంకా గలీజ్గా ఉన్నాయి వాడి.
4 సెట్లు కాపీలు తీసి పెట్టి కూడా గమ్ముగైపోయాను నేను తెలుసా. వాడు రెచ్చిపోతుంటే కూడా గుద్దా నోరు మూసుకో ఉన్నా నేను. ఏంటండి ఇదే? ఈరోజు మీరు చేస్తున్నారు, రేపు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేస్తారు, నరుకుతారు, కొడతారు, టీఎంగల దగ్గర వేటాడి కొడతారు. అప్పుడు మీ టీడీపీ కార్యకర్తలకు దిక్కెవరు? వాళ్ళు చచ్చిన తర్వాత మీరు పరామర్శలకు పోతారా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అదే కదా. మా వైఎస్ఆర్సీపీ వాళ్ళు చచ్చిన తర్వాత పరామర్శలకు వచ్చే గతి పట్టింది ఆయనకి. మేం కదండి, మేం కదా పార్టీల కోసం పాకులాడేది. మమ్మల్ని చంపుతారా వైసీపీకి సపోర్ట్ గా ఉంటే? ఎవరికైనా ఇది పద్ధతి కాదు, కరెక్ట్ కాదు. జన సైనికులకు కూడా చెప్తున్నాను, పవన్ కళ్యాణ్కి కూడా చెప్తున్నాను, ఒక అన్నదమ్ముడిగా వార్నింగ్ ఇస్తున్నాను పవన్ కళ్యాణ్ గారికి. మీరు ఇంకా నోరు మూసుకొని కూర్చుంటే పద్ధతి కాదు పవన్ కళ్యాణ్ గారు. ఇలాంటి సమయంలో మీరు రండి, జగన్మోహన్ రెడ్డి కంటే బ్రహ్మాండంగా పరిపాలిస్తానన్న కదా, రండి పరిపాలించండి, ఎదుర్కోండి. ఎక్కడికి పోయారు అసలు ఇప్పుడు మీరు? పబ్లిక్ మీటింగుల్లో నా తల్లిని అన్నారు చూసారా ఏం చేస్తున్నారు అని అంటున్నారు లోకేష్. ఇప్పుడు రేపు వీళ్ళు అధికారంలోకి వస్తే నిన్ను లోపలేస్తారు లోకేష్ గారు, నిన్ను లోపలేస్తారు. మీ తల్లికి అప్పుడు బాధ రాదా? ఇదే నువ్వు నేర్పించేది చంద్రబాబు నాయుడు? ఇదే నువ్వు నేర్పించేది టీడీపీ వాళ్ళకి? I'm ready to fight. నేను ఫైట్ చేసేదానికి సిద్ధంగా ఉన్నా. నా కుటుంబం పరువు పోయినా పర్వాలా, నా పిల్లల్ని నా భార్యను కూడా తిట్టారు. నేను ఎందుకు అణుచుకొని గమ్ముకున్నాను తెలుసా? ఇట్లాంటి చీడ పురుగులు వస్తుంటాయి పోతుంటాయి. నేను పెద్ద పెద్ద వాళ్ళతో కూడా మాట్లాడాను మా వైఎస్ఆర్సీపీలో. సార్ ఇది సార్ పరిస్థితి, సార్ ఇది సార్ పరిస్థితి అంటే, సుబ్బు రాజకీయాలు అన్నాక చాలా రకాలుగా ఉంటాయి. వాడు నిన్ను ఎదవన్నాడు, నువ్వు ఎదవైతే రెస్పాండ్ కావాలంటే గమ్ము వదిలేసి నీ టార్గెట్ ఏంది, ప్రజల కోసం వచ్చావు, పార్టీ కోసం పనిచేస్తున్నావు, అలానే పనిచేసుకో అని చెప్పి నాకు చిలక్క చెప్పినట్టు చెప్పిన తర్వాత నేను అన్ని అణుచుకొని పార్టీ కోసం పనిచేస్తున్నా. ఒక్కొక్కడు కింద కామెంట్ పెడతాడు, ఎర్ర లఫోర్స్ చేత కదా మీకు రాజకీయాలు చేయడం, కామెంట్లో చూపించేది ఇదేనా మనకి కామెంట్ పంచాయతీనా? పేదోళ్ళకి మేలు జరగాలరా. ఈరోజు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది నిరుద్యోగ భృతి ఇస్తానని, దాన్ని అడిగితే నొప్పిగా ఉందా? మీరు అడగండి మమ్మల్ని, జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం చేయలేదు కదా అని అడగండి, పడుతాం మేము, దానికి సమాధానాలు మేము చెప్పుకుంటాం. ఇదే పొన్నూరులో నాగమల్లేశ్వరరావు అతన్ని కొట్టి కొట్టి నలుగురు కలిసి వచ్చి కొడతారా? రేపు పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు మీకు కూడా చెప్తున్నా, దారిలో పోతుంటే నెల్లూరు సుబ్బుని కూడా కొట్టాడు బారునుకి నిత్తురుగాయలతో బయట పడిపోయి ఉంటే అప్పుడు రాండి సార్ ఆసుపత్రికి, అప్పుడు రాండి ఆసుపత్రికి పరామర్శించండి. ఒక 6 నెలలు మంచం మీద ఉంటా, నా పెళ్ళాం బిడ్డల్ని పార్టీ వాళ్ళు ఎవరో ఒకరు సాకుతారు. మీరందరూ కలిసి కూర్చొని మాట్లాడుకోండి సార్, ఇది తప్పు, ఇది తప్పు.
అందరు కలిసి కూర్చొని మాట్లాడుకోండి, ఒక రూల్ తేండి. ఎవడన్నా స్థాయికి మించి వీడియోలు చేసినా, స్థాయికి మించి ఇది చేసినా కానీ వాడి మీద ఒక 10,000 15,000 జరిమానా వేస్తామని చెప్పి ఒక 100 మందికి వేసి చూడండి. రెండో వాడు కంట్రోల్లో చేస్తాడు వీడియోలు. పర్సనల్ గా ఈరోజు ఆర్పీ గారు అంటాడు కదా, ఊదు మొహంది అని అంటాడు. ఒక ఆడపిల్లే కదా రోజా గారు, ఊదు మొహంది, తాగేసి వచ్చింది, కిండల్ కిండల్గా వీడియోలు చేస్తున్నారు. మీరు అబ్జర్వ్ చేయండి. వీలైతే పవన్ కళ్యాణ్ గారు, వీలైతే జగన్మోహన్ రెడ్డి గారు, వీలైతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మీ అందరికీ చెప్తున్నా, సోషల్ మీడియా గురించి మాత్రమే ఒక మంత్రిత్వ శాఖని పెట్టండి. మీడియా ఛానల్స్ మీద TV5, TV9, NTV, 10 TV, Sakshi, HM TV, Maha TV అన్నిటి మీద ఒక మంత్రిత్వ శాఖని పెట్టండి. సోషల్ మీడియాలో ఎవడైనా ఎగస్ట్రాలు చేస్తే తొక్కండి, చెప్తున్నా. లయబిలిటీ, నిజాయితీ ఇవి తీసుకురండి. ఒప్పుకుంటున్నాం. వాళ్ళు తిడితే మేము, వాళ్ళు మసాలా నూరి పెడితే మేము పెరుగన్నం పెట్టాలా? టీడీపీ వాళ్ళు మసాలా నూరి వీడియోలు చేస్తుంటే పెరుగన్నం పెట్టాలా మేము? గలీజ్ గలీజ్గా అలంకృత, రావినూతల సునీలు వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళందరూ పరిచయమే నాకు. వాళ్ళందరూ గలీజ్ గలీజ్గా కిండలు కిండలుగా వీడియోలు చేస్తుంటే మేము మాత్రం వాళ్ళు వీడియోలు చూస్తూ గమ్ముకుండాలా? మాకు చేత కాదనుకుంటున్నావా? చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని గలీజ్గా గందరు. నేను రైటర్నే, రాశానంటే చెప్తున్నా, రాసి వీడియోలు తీశానంటే 3-4 సంవత్సరాలు బయటికి రానిరు నన్ను. అంత కిండలుగా రాయగలను నేను, అంత కిండలుగా రాయగలను. ఏంటి సార్ కొట్టి చంపేస్తారా? మీరేంటైతే రౌడీ రాజ్యాంగాన్ని, రౌడీలను భూస్థాపితం చేస్తే ఇంకా అన్ని జరగకూడదు. చంద్రబాబు నాయుడు గారు నిన్న కూడా అంటున్నారు కదా మీరు కుప్పంలో, మీ కుప్పం వ్యక్తే, రామకుప్పంలో ఉంటున్నటువంటి వాడు సుధీర్ బాబు నన్ను చంపేస్తానని చెప్పి వాయిస్ మెసేజ్లు నా దగ్గర ఉన్నాయి. కానీ నేను పోలీస్ కేసులు పెట్టదలుచుకోలేదు, భయం. పోలీసు వాళ్ళు దాకపోతే మా డబ్బులు వదులుతున్నాయి సార్ ఇక్కడ. నా కోసం పాపం మా లీడర్ ఒక ఆయన డబ్బులు దూరం తీర్చుకుంటున్నాడు సార్. అలాంటి ఏంది సంబంధ బాంధవ్యాలు నెరవేరుస్తారన్నమాట వాళ్ళు మాతోటి పోలీసులు. వాళ్ళకు వచ్చే జీతాలు చాలక సామాన్యులు ఈరోజు రాజకీయాల్లోకి వచ్చి ఒక ప్రశ్నించేదానికి కూడా వీలు లేకుండా ఈ విధంగా దొక్కాడు బారేస్తారు మీరు. కానీ పోరకాడుతుంటాం. నిజంగా చెప్తున్నాను, ఈరోజు చెప్తున్నాను, మా జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరినీ చాలా ప్రేమగా చూడాలి, చాలా మనస్ఫూర్తిగా ప్రేమగా చూడాలి మీ అందరు నన్ను కోరుకుంటున్నాను నేను. ఎవరైతే పైశాచికంగా ఈ విధంగా రోడ్లలో పడి కొట్టారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా శిక్ష వేయాలి. కానీ అన్ని పార్టీలను సమానంగా చూసేటటువంటి గుణం జగన్మోహన్ రెడ్డి గారిది.
ఆయనకు మీరు మతం రంగు పులిమి క్రిస్టియన్ క్రిస్టియన్ క్రిస్టియన్, మీ క్రిస్టియన్ ఓట్లు వద్దా? మీకు ముస్లిం ఓట్లు వద్దా? అవే కదా పడేది. మీరు క్రిస్మస్ వస్తే చర్చిలకే కదా పోయి కూర్చునేది. చంద్రబాబు నాయుడు గారు ఇఫ్తార్ విందులకు పోయి తింటాం లేదా మీరు? ఈరోజు గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గం మన్నవ గ్రామంలో నాగమల్లేశ్వరరావు సర్పంచ్ గారి మీద జరిగిన దాడికి ప్రభుత్వం దిగిరావాలి. జగన్మోహన్ రెడ్డి పరామర్శించడం కాదు, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు వాళ్ళ ఇంటికి పోవాలి. ప్రభుత్వం తరపున వాళ్ళకి న్యాయం చేయాలంతే. అవతల ఎవరైతే కొట్టారో వాళ్ళందరికీ ఖచ్చితంగా శిక్ష వేయాలి మీరే దగ్గరుండి. ఏ పార్టీకి ఇది తప్పు, కరెక్ట్ కాదని చెప్పి మీరు రాండి సార్ ముందుకి. ఇసనకర్రతో అట్టిట్టంటే ఇసుర్రాయితో ఇట్టిట్టన్నా అని సామెత ఉంది తెలుసా? కొడితే కొట్టించుకోవాలా, గిల్లితే గిల్లించుకోవాలని ప్రకాష్ రాజ్ గారు అంటారే, అలా చెప్పేమో నీతులు.